అంతే. చాలా మంది ఇప్పుడు బయటికి తీయకూడదు, ఎందుకంటే దానికి విషం ఉంటది. విషపూరిత పాముల్లోనే అతి ప్రమాదకరం అనకూడదు, పొడవైన పాము. ప్రమాదం అయి ఉంటే ఈ పాటికి 4-5 సార్లు కాటేసేది నన్ను. ఇవి బెదిరిస్తాయి కానీ సాధారణంగా మనుషుల జోలికి రావు, చాలా పిరికివి. వేరే పాములు ఉంటాయి విషపూరిత పాములు. ఏంటి మీ నాగుపాము, రక్త పింజర, రక్తపొడ అంటారు అది. తర్వాత జర్రిపోత అంటారు, దానికి విషం ఉండదు, జర్రిగొడ్డు. అలాంటి వాటిని ఆహారంగా తింటది. దీన్ని కాపాడడం వల్ల వేరే పాముల జనాభా నియంత్రణలో ఉంటది, లేదంటే పాముల జనాభా పెరిగిపోద్ది. వీటిని చంపకూడదు. అలాగా
ఇది పాముల్ని తింటది అన్నమాట. మిగతా పాముల్ని ఇవి తింటది.
ఆహారంగా తింటది. పాములు ఎలుకల్ని ఎలా తింటాయో ఇది వేరే పాముల్ని తింటది. మనకి గౌరవనీయ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వీటి మీద ఒక అవగాహన కోసం ఒక బ్రోచర్ రిలీజ్ చేశారు లాస్ట్ ఇయర్. ఇవి చాలా అరుదైన సర్పాలు, వీటిని చంపకూడదు. వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద షెడ్యూల్ 1 పెద్ద పులికి ఎంత రక్షణ ఉందో వీటికి అంతే రక్షణ ఉంది. కనిపిస్తే దయచేసి ఫోన్ చేయండి, లేటుగా అయినా ఖచ్చితంగా వస్తాం. అటవీ శాఖ మీకు ఎప్పుడు సహాయంగా ఉంటారు. మేము వస్తాం, మా టీం మెంబర్స్ వస్తారు. ఈ విధంగా క్యాప్చర్ చేస్తాం దాన్ని. అంతేగాని చంపొద్దండి, చాలా అరుదైనవి గిరినాగులు అని చెప్పి కింగ్ కోబ్రాస్ అంటారు వీటిని. Thank you.